తిరుపతి జిల్లా రేణిగుంట డాక్యుమెంట్ రైటర్లను బ్రోకర్లని సంబోధించడం బాధాకరం తిరుపతి జిల్లా అధ్యక్షుడు కేశవల్ నాయుడు ఈ విషయాన్ని వెల్లడించారు రేణిగుంట సబ్ రిజిస్టార్ కార్యాలయంలో అటెండర్గా పనిచేస్తున్న విధులు నిర్వహిస్తున్న తిరుమలేష్ డాక్యుమెంట్ రైటర్లను దల్లారులంటూ సంబోధించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నానని తిరుపతి జిల్లా డాక్యుమెంట్ రైటర్ల సంఘం అధ్యక్షుడు కేశవల్ నాయుడు మండిపడ్డారు మంగళవారం పట్టణంలోని సబ్ రిజిస్టార్ కార్యాలయం ముందు కేశవులు నాయుడు మీడియాతో మాట్లాడుతూ అటెండర్ తిరుమలేషు తిరుపతిలో విధులు నిర్వహిస్తున్నప్పుడు కూడా అక్కడ కూడా డాక్యుమెంట్ రైటర్లపై దౌర్జన్యం చేసేవాడని గుర్తు చేశారు డాక్యుమెంట్ రైటర్లు సబ్ రిజిస్టర్ కార్యాలయంలోకి రావచ్చునని వెళ్ళవచ్చునని కోర్టు ఉత్తర్వులను మీడియా ముందు ప్రవేశపెట్టారు మనది ఒక వ్యవస్థ కుటుంబం కదా అని సర్దుకుపోయినప్పటికీ అటెండర్లో మాత్రం ఏ మాత్రం మార్పు రావడం లేదని తెలియజేశారు అతను ఎక్కడ విధులు నిర్వహించినా డాక్యుమెంట్ రైటర్లను దూషిస్తాడని అన్నారు డాక్యుమెంట్ రైటర్లు ప్రజలకు సాధారణ రుసుముతో సేవ చేస్తున్నారని అన్నారు ఉన్నతాధికారులకు తెలియజేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో లంచాలు గురించి మాట్లాడాల్సిన అవసరం అటెండర్కు ఏముందని మండిపడ్డారు జిల్లా ఉన్నతాధికారులు అటెండర్ తిరుమలేసుపై చర్యలు తీసుకోవాలని వారు కోరారు అటెండర్ తిరుమలెస్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సబ్ రిజిస్టర్ కి వినతి పత్రాన్ని అందజేస్తారు ఈ కార్యక్రమంలో డాక్యుమెంట్ రైటర్లు అధ్యక్షుడు కేశవులు నాయుడు దేవరాజ్ రెడ్డి సైదావల్లి రమేష్ భాస్కరయ్య రూపేష్ కుమార్ ఎంఎం ఖాన్ లక్ష్మీనారాయణ వజ్రాల దామోదరం శివయ్య సైదావల్లి వాసు ప్రకాష్ రేణిగుంట డాక్యుమెంట్ రైటర్లు స్టాంప్ వెండర్లు తదితరులు పాల్గొన్నారు మాట్లాడత నేను డాక్యుమెంట్ రైటర్గా ముప్పై రెండు సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను ఇంతవరకు మేము రాసిన డాక్యుమెంట్లలో ఒక చిన్న తప్పు కానీ పొరపాటు కానీ లేదు అలా నేను చేసే దానివల్ల మా యూనియన్ వాళ్ళు నన్ను తిరుపతి జిల్లా ప్రెసిడెంట్ గాను స్టేట్ వాళ్ళు స్టేట్ స్టీరింగ్ కమిటీ గాను చేశారు ఇది ఇలా ఉండగా ఇతను తిరుపతిలో ఉన్నప్పుడు తిరుమల అనే అటెండరు తిరుపతిలో ఉన్నప్పుడు మా వాళ్ళ పైన దౌర్జన్యాలు చేశాడు ఏమని మేమే దౌర్జన్యం చేసినామంటాడు నెక్స్ట్ కోర్టు కోర్టు ఉత్తర ఉంది ఏంది డాక్యుమెంట్ రైటర్ సబ్మిస్టార్ ఆఫీసులోకి పబ్లిక్ తో పాటు రావచ్చు అని నెక్స్ట్ ఇతను ఏమంటాడు మీరు రాకూడదు మీరు దళారులు అంటారు మనం ఏదన్నా ప్రశ్నిస్తే మమ్మల్ని ఎందుకు దళారి అంటారు మాది అనకూడదు కదా మనం ఒక వ్యవస్థ కదా మనకు ఒక కుటుంబం కదా అని అంటే మీరు రాకూడదు నేను చెప్పిందే వేదం అని చెప్పి కనీసం పై అధికారులు మాట కూడా వినడు ఎక్కడ ఉన్న అతను ఎక్కడ ఉంటే అక్కడ కాంప్లికేషన్ అది అడిగితే నేను దళితున్ని నేను మీ మీద కేసు పెడతాను అని ఒక బ్లాక్ మెయిల్ అంటే మాలో దళితులు లేదా మాకు సంఘాలు లేవా మేము అతన్ని ఎవరు అడగలేక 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 అతన్ని వదిలేసి రెడర్ దునిపోతు మాది తయారైపోయి వచ్చిన వాళ్ళందరినీ కుమ్ముతాడు దయచేసి మీరు మాకు షుగర్లు బీపీలు పెరిగిపోతాడు ఇతని మాటల వల్ల మాకు గవర్నమెంట్ ఇది అందులో మంచి గవర్నమెంట్ ఇది మా రైటర్లకి మంచి ప్రాముఖ్యత ఇచ్చి ఈ రోజు ప్రతి డాక్యుమెంట్ రైటర్ ప్రజలకు సర్వీస్ చేస్తూ ఆన్లైన్ మొత్తం పీడిఎఫ్ కానీ స్లాట్ బుకింగ్ కానీ అన్ని మేమే చేస్తున్నాం ఇవన్నీ చేసి ప్రజలు ఏదన్నా ఫీజు ఇస్తారు తీసుకుంటా ఉన్నావు నువ్వు ఎందుకు వస్తున్నావు నువ్వు రాకూడదు నీకు ఎవరు అధికారులు ఇచ్చారు అని అంటున్నాడు ఎవరు అడగాలి దీన్ని అధికారి చెప్తే అధికారి అయ్యో వార్త మేం బాగా అధికారి అంటున్నాడు మేము ఎవరు చెప్పుకోవాలి మా మీద ఈ దళిత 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 అని చెప్పి బ్లాక్మెయిల్ చేసేది కాకుండా మాలో కూడా దళితులు ఉన్నారు మేము ఎప్పుడు చేయలేదే మేము ఎప్పుడు లంచాలు తీసి లేదే ఆదాయం చేపిస్తున్నాం గవర్నమెంట్ కి ప్రజలకు సేవ చేస్తున్నాము ఆ సేవ చేసిన దానికి మేము ఫీజు తీసుకుంటున్నాం మాళ్ళకి ఫీజు ఇవ్వద్దండి లంచాలు ఇవ్వద్దండి అని అతని చెప్తాడు అసలు లంచం మాట ఎందుకు ఎత్తాలి అతను అతని డ్యూటీ ఏమి రికార్డు భద్రపరిచి ప్రజలకు సేవ చేసే బాధ్యత నీది ఒకవేళ మాలో ఎవరైనా తప్పు చేస్తే పై అసలుకి ఫిర్యాదు చేయండి మమ్మల్ని టార్చర్ పెడుతున్నారండి ఏదైనా చెప్తే మీ ప్రసాన్ని పిలిచేసి లేని పోని చెప్పేస్తాడు మీరు ఈ చూశారు ఎవరినన్నా మాట్లాడి నువ్వు ఏమి అని మాట్లాడతాడు ఒక ఆఫీసర్ లేదు ఒక పెద్ద లేదు ఒక చిన్న లేదు అతనికి ఏదో గవర్నమెంట్లో ఏదో పోస్ట్ వస్తే ఈ పోస్ట్కి వచ్చాడు ఈ కు వచ్చిన అతను ఎంత జాగ్రత్తగా ఎంత సర్వీస్ చేయాలి మా మీదేదండి పడేది మాకేమన్నా గవర్నమెంట్ జీతం ఇస్తాదా మేము సస్తే కానీ మా పిల్లలకి దిక్కు లేదు పిల్లలకి వాళ్ళు సస్తే ప్రభుత్వం ఆదుకుంటుంది గవర్నమెంట్ కి మాకు లేదు మాకు ఏదన్నా ఆదుకుంటే ప్రజలు ఆదుకోవాలా మమ్మల్ని ఏదైనా తిరస్కరించాలంటే ప్రజలు తిరస్కరించాలా ప్రజలు మమ్మల్ని కోరుకున్నారు కోర్టు మమ్మల్ని కోరుకుంది ఇతను ఏందండి మమ్మల్ని టార్చర్ పెట్టేది రైటర్ రాకూడదు దళారులు ఇవన్నీ దయచేసి అర్థం చేసుకొని అతన్ని పైన ఉన్నతాధికారులు చర్యలు తీసుకునేటట్టుగా మీరు అటెండర్ అతని పైన ఏదో చర్యలు తీసుకొని న్యాయం చేయండి మేము తప్పు చేసే కోసం మమ్మల్ని శిక్షించండి అతను మాత్రం టార్చర్ అండి నేను చంద్ర నుంచి ఎందుకు రావాలండి అతను వీడియోలు చూడండి అతను పెట్టేట్వే మేం కాదు అవి చూసి రాత్రి నుంచి నిద్ర కూడా పట్టలేదండి ఆల్రెడీ షుగర్ ఫిరిగి మేమేదో ఇప్పుడు కనీసం రియల్ ఎస్టేట్ ఉంటే మాకుండే పత్రాలు తలా పది రూపాయలు వాళ్ళు ఇచ్చింది తీసుకొని బతుకుతా ఉంటే ఈ టార్చర్ ఏంటండి మాకు కంప్లైంట్ ఇస్తే సబ్ అంటున్నాడు అది ఎంత అబద్ధాలండి మీకు ప్రెస్ వాళ్ళకి ఒక మాట చెప్పాలండి మేమేదో చెప్పేసినాం అనుకోని అతను ఏదో అనుకుంటే ఏదో నిజం మీకు తెలుస్తుంది దయచేసి మీరు గమనించి మాకు న్యాయం చేయండి